అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి శివయ్య తండ్రిని. ముందుగా అందరికీ కూడా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంకా ఒక్కరోజు అయితే అయిపోతుంది నవరాత్రులు కూడా అమ్మవారివి. సో అందరూ కూడా ఇంట్లో పూజలు, అమ్మవారిని ప్రార్థించటం కానీ నిష్టగా చేసుకుని అమ్మవారి ఆశీస్సులు అందరూ తీసుకుంటున్నారు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇందులో అయితే నార్మల్గా మనకి డ్రై ఫ్రూట్స్ కలెక్షన్ అండి. ఎక్కువగా మనము ఎప్పుడు చూడని, అంటే దాదాపుగా మనము డ్రై ఫ్రూట్స్ అంటే కొన్ని కొన్ని వరకే చూస్తాము, చాలా వరకు అయితే ఎక్కువగా చూడలేము కదా. అండ్ మనకి హ్యాజల్ నట్స్ అని కూడా మనకి చెప్తారు కదా, కొన్ని రకమైనటువంటి నట్స్ కూడా మనకి హెల్త్కి ఎంతో మంచిదని మంతెన సత్యనారాయణ రాజు గారు కూడా చాలా వీడియోస్లలో చెప్తూ ఉంటారు. సో అట్లాంటివి నార్మల్గా మన హెల్త్ రిలేటెడ్ ఎట్లాంటివి ఏవైనా సరే, ఇట్లా మన డేట్స్ అయినా కానీ, అసలు డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి చాక్లెట్స్ అయినా, లడ్డూలైనా, స్నాక్స్ అయినా, ఏవైనా బిస్కెట్స్ అయినా, ఇంకా కొంచెం హెల్దీ వేలో మనకి హనీ కూడా మనకి మంచిగా, హనీ అంటే బయట ఎంతవరకు కల్తీ ఉంటుందనేది తెలియదు, బట్ ఇక్కడ ఈ షాప్లో అయితే ఒరిజినల్ హనీనే మనకి ఇస్తున్నారండి. ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్తోని ఇంకా మిల్లెట్స్తోని చేసినటువంటి చాలా చాలా రకరకాల అసలు ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి ఈ షాప్లో. మనకి హెల్దీ వేలో కావాలి అనుకుంటే ఏవైనా స్నాక్స్ అయినా, స్వీట్స్ అయినా, ఈవెన్ చాక్లెట్స్ అయినా రకరకాలండి. ఈవెన్ మనకి అన్నీ నార్మల్గా మనం ఇంట్లో డైలీ రెగ్యులర్గా చేసుకునే స్నాక్స్ కూడా మిల్లెట్స్తోని, డ్రై ఫ్రూట్స్తోని ఎలా తయారు చేసి అంటే మనకు తెలియనివి కూడా ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయండి. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళైతే గుంటూరులో ఇది లక్ష్మీపురము ఐడియా ఉంటుంది అనుకుంటా, బృందావన్ గార్డెన్స్ లక్ష్మీపురం రోడ్లో ఉంటుందండి ఈ షాపు. చాలా అది హెల్దీ అంటే చాలా వరకు ఎవరైనా మనకు కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇన్ని రకాలుగా చేసుకోలేరు కదా, బట్ అట్లాంటి వాళ్ళు చేసుకోలేని వాళ్ళ కోసం అయితే నేను చెప్తాను. బట్ ఇది వర్తే అని అనిపిస్తుంది మనకి. ఏవైనా డ్రై ఫ్రూట్స్ అంటే కొంచెం కాస్ట్లీనే ఉంటాయి, బట్ వాటితో మనము ఇన్ని రకాలుగా చేసుకోలేము కాబట్టి మనకు కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. అండ్ ఈవెన్ ఫెస్టివల్స్ కాబట్టి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇవ్వటానికైనా సరే, ఈవెన్ ఫ్రూట్స్తో పాటు ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్తో ఉన్నటువంటి స్నాక్స్ అయినా కానీ పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా బెస్ట్, ఇంకా దానికి మించింది అయితే లేదు. బట్ ఇంట్లో తయారు చేసుకోలేని వాళ్ళు ఇట్లాంటివి కొంచెం హెల్తీ వేలో తయారు చేసినవి, డ్రై ఫ్రూట్స్తోనే తయారు చేసినవి పెడితే పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్తున్నాను నేను. సో ఇంకా ఈ వీడియో అయితే ఇందులో అన్నీ మనకి చాక్లెట్స్ కూడా ఈవెన్ చాలా వరకు డ్రై ఫ్రూట్స్తో చేసినవి చాలా బాగున్నాయండి. చాలా ఆర్గానిక్గా మంచిగా అనిపించింది నాకైతే. బయట చూసినటువంటి స్నాక్స్ ఐటమ్స్ అయినా ఏవైనా సరే చాలా బాగా అనిపించింది ఇందులో చూసినప్పుడు. ఓకే పర్లేదు తీసుకోవచ్చు, అంటే మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ఇన్ని రకాలుగా అయితే మనము చేయలేం కాబట్టి ఇక్కడ తీసుకోవచ్చు అని అయితే నా ఒపీనియన్ అండి. ఇంకా అమ్మవారి దేవి శరన్నవరాత్రులు అయితే మొత్తానికి అందరూ మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే నార్మల్గా అయితే అందరూ అయితే ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఈ సోషల్ మీడియా పుణ్యమా ఏంటో తెలియదు కానీ భక్తి తక్కువ, హంగు ఆర్భాటాలు ఆడంబరాలు ఇవే ఎక్కువగా ఉన్నాయండి. అసలు అంటే 9 రోజులు 9 రకాల చీరలు అమ్మవారికి కట్టాలి. అమ్మవారిని అంటే అది ఆచారం, ఈ కలర్ ఈ రోజుకి ఈ ప్రసాదం అనేది అమ్మవారికి పెట్టాలి కరెక్టే. కానీ అంటే లేని వాళ్ళు అంటే ఎలా చెప్తున్నానంటే కొంతమంది సెలబ్రిటీస్ అయినా కానీ మన సోషల్ మీడియాలో ఈరోజు కలర్ ఇది కాబట్టి ఈ కలర్ చీర నేను తెచ్చుకొని కట్టుకున్నాను అంటే వాళ్ళు బిజినెస్ పర్పస్లో మనకు చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఒక దగ్గర వాళ్ళకి స్పాన్సర్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చీర అక్కడ కొనుక్కోకపోయినా వాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళు ఈరోజు నేను ఈ చీర కట్టుకున్నాను, అక్కడ భక్తి ఉందా లేదా అనేది పక్కన పెడితే ఆ భక్తి అయితే తర్వాత విషయం, అదైతే అక్కడ ఏం కనిపించట్లేదు మనకి. ఈరోజు నేను ఇలా రెడీ అయ్యాను ఈరోజు అని చెప్పి అవి వీడియోలో ఎక్కువ అయిపోతున్నాయి సోషల్ మీడియాలో. భక్తితో ఏది అమ్మవారిని ఎట్లా కొలవాలి, ఎలా ఉండాలి, మనం ఎలా ఉంటే అమ్మవారు మనల్ని కటాక్షిస్తుంది అనే విషయాలు దూరం పెట్టేసి నేను ఈరోజు ఇలా రెడీ అయ్యాను, ఈ నగలు ఇక్కడ తీసుకున్నాను, ఈ చీర ఇక్కడ తీసుకున్నాను, ఇవి తప్ప ఇంకొకటైతే ఎక్కడ కనిపించట్లేదు. ఓపెన్ చేస్తే చాలు సోషల్ మీడియా అవి పెరిగిపోతున్నాయి. దానికి తోడు ఇంకా అందరూ అమ్మవారిలా రెడీ అవ్వటం కానీ ఏంటండి ఇంత మరీ అసలు ఒక అంటే ఏదైనా ఒక షో పర్పస్లో కానీ ఎక్కడైనా నాటకాలు వేసినప్పుడు కానీ సినిమాల్లో కానీ ఎక్కడో ఒక దగ్గర అమ్మవారి స్వరూపం అనేది మనకి చూస్తాము బయట వేసేవాళ్ళు. ఇప్పుడు పని కట్టుకొని కావాలని వాళ్ళు వాళ్ళు అమ్మవారిలా రెడీ అవ్వటాలు ఇదైతే ఎందుకు నాకైతే అంత మంచిగా అయితే అనిపించట్లేదండి. బట్ ఎవరు హర్ట్ అయినా కానీ నాకైతే హర్ట్ అయ్యే వాళ్ళు అది వాళ్ళ ఇష్టము. బట్ మనము భక్తితో ఎలా ఉండాలి, ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేస్తే అమ్మవారికి నచ్చుతుంది, ఇలాంటి విషయాల మీద కొంచెం అవగాహన పెంచే వీడియోలు చేయకుండా అమ్మవారిలా రెడీ అవ్వటం కానీ అమ్మవారి కంటే ఎక్కువగా రెడీ అవ్వటం కానీ అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? నాకైతే అసలు నచ్చలేదండి, నిజంగా చెప్తున్నాను. మనకి ఏ రంగు చీర ఆ ఆ రోజు ఈ కలర్ కట్టుకోవాలి అన్నప్పుడు మన ఇంట్లో ఆ రంగు కలర్ ఉంటే ఓకే, మనమైనా సరే కట్టుకొని అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యము, అంటే రకరకాల నైవేద్యాలు అందరూ చేసి పెట్టలేరు. Even middle class, lower middle class వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇట్లాంటివి సోషల్ మీడియాలో మనకి అన్నీ చూడటం వల్ల వాళ్ళ కొంచెము వాళ్ళ మనోభావాలు అంటే వాళ్ళు కొంచెం అనిపిస్తుంది, అమ్మో ఇలా చేస్తేనే పూజ ఏమో, ఇలా ఉండాలేమో, ఇన్ని ప్రసాదాలు పెట్టాలేమో, ఇలా అలంకరించాలేమో అన్న భావన వాళ్ళల్లో కలిగి కొంచెం వాళ్ళు అంటే మనస్తాపానికి గురవుతారు కదా. అలా చేయకుండా సింపుల్గా అండి, సింపుల్గా మన అమ్మ వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు జస్ట్ ఉతికిన బట్టలే కట్టుకొని ఇప్పుడు ఏంటంటే ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ పట్టు చీర కొనుక్కొని నేను కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటున్నానని చెప్పి అందరూ బాగా పెడుతున్నారు కదా వీడియోలు. అదేంటంటే వాళ్ళు ఒక జస్ట్ బిజినెస్ పర్పస్ అండి. అది చూసి ఇంట్లో డబ్బులు ఉన్నాయా లేవా, మనకి అంత స్తోమత ఉందా లేదా అని ఆలోచించకుండా వాళ్ళని సఫర్ చేయటం కానీ, ఇంట్లో సంపాదించే వాళ్ళు వాళ్ళకి కొంచెం బర్డెనే అవుతుంది. మనది అవతల వాళ్ళని చూసి పులి చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళని చూసి మనము చాలా వరకు కూడా అంటే లేకున్నా కూడా తెచ్చుకొని డబ్బులు పెట్టి అదొక అంత భక్తి లేకుండా ఇలా అమ్మవారికి పూజలు చేయాలని చెప్పి ఆడంబరాలకు పోయి అవి తెచ్చుకుని ఇవి తెచ్చుకుని అప్పుల పాలు ఇవన్నీ చేసి పూజలు చేసి, అమ్మ నాకు నువ్వేమి ఇయ్యలేదు అని నేను నీకు ఇన్ని చేశాను, నీకు ఇన్ని ప్రసాదాలు పెట్టాను, నీకు వారం రోజు రోజుకు ఇలా ఈ చీరతో మీకు అలంకరించాను, అది ఇన్ని చేసి అమ్మవారు అడిగిందా అండి అవన్నీ మనల్ని? చెప్పండి. మీ అప్పు చేసి ఇవన్నీ చేసి నన్ను కటాక్షించి తల్లి అని అంటే అమ్మవారు ఏం చేస్తుందండి? అమ్మవారు ఇవేవి అడగలేదు కదా. అసలు అమ్మవారు ఎలా ఉంటే మనల్ని కటాక్షిస్తుందండి ఇంట్లో చెప్పండి ఒక్కసారి. మన అమ్మ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఏదైనా పండగ రోజు వచ్చినా కొత్త చీర ఉంటే ఓకే, లేదు అంటే ఇంట్లో ఉతికినవి బట్టలు, శుభ్రంగా ఉన్న బట్టలు కట్టుకొని, ఇప్పుడైతే తల విరబోసుకొని మరీ లూజ్ హెయిర్తోనే పూజలో కూర్చోవటం కానీ గుడికి వెళ్ళటం కానీ ఇట్లాంటివన్నీ చేస్తూ పోతూ ఉంటే అమ్మవారికి ఎలా నచ్చుతుందండి మనం చేసేది? మరి భక్తి భావన అనేది ఎక్కడ చాటుకుంటున్నాం? అమ్మవారి కంటే ఎక్కువగా రెడీ అవ్వటము, ఒకరోజు వేసుకున్న నగలు ఇంకొక రోజు వేసుకోకుండా, మన అమ్మ వాళ్ళు ఎలా ఎంత సింపుల్గా ఉతికిన బట్టలు చీర కట్టుకొని సింపుల్గా కొప్పు లేదంటే ముడేసుకొని కింద ఆ చివరికి ముడులు వేసుకొని జుట్టుని అట్లా విరబోసుకోకుండా అల్లుకొని, లేదంటే ఇట్లా ఉండి అమ్మవారి తోచిన దాంట్లో మనకు ఉన్నవి పూలు సమర్పించుకొని, ఏదో ఒక నైవేద్యం సమర్పించుకొని అమ్మవారికి ఏదైనా స్తోత్రాలు చదువుకోవటం కానీ, అవి రాకపోతే జస్ట్ వినటం కానీ, ఏదైనా టీవీలో పెట్టుకున్న, ఫోన్లో పెట్టుకున్న, అప్పట్లో అయితే పుస్తకాలు పక్కన పెట్టుకుని చదువుకోవటము, లేదంటే ఇవేవి లేకపోయినా సరే మన మనసు అమ్మవారి మీద ఏమంటారు నిమగ్నం చేసి అక్కడ అమ్మవారిని ఆ తల్లి అని చెప్పి అమ్మవారి జస్ట్ ఒక నామాన్ని జపించటం కానీ, కొంచెం సమయం అమ్మవారికి కేటాయించి ఇలా పూజ చేసుకున్న వాళ్ళే తప్ప ఇప్పుడు ప్రతీదీ అసలు ఒక అకేషన్కి అంటే మనం రెడీ అవ్వటానికి ఒక అకేషన్ అని వెతుక్కుంటున్నారు తప్ప అక్కడ దాని ప్రాశస్తం కానీ ఇది ఎందుకు ఏంటి అని తెలుసుకునేది ఏదీ లేదు. ఏదన్నా వచ్చిందా, మనము రెడీ అయ్యామా, ఫుల్గా రెడీ అయ్యామా, లేదంటే డ్యాన్స్లు వేసామా, లేదంటే వీడియోలు పెట్టామా, ఇలాగే ఉన్నారు. అక్కడ భక్తి అంటే ఒక ఇంట్లో అయితే నార్మల్గా ఒక ఇంట్లో ఎలా ఒక ఫ్యామిలీలో కొంచెము మంచిగా అందరూ అంటే అనుకున్న టైంకి లేవటం కానీ, అంటే ఎక్కువగా గొడవలు పడకుండా ఏదైనా సరే అర్థం చేసుకొని పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని, ఇంటి పనులు చేసుకొని, కొంచెం దీపారాధన చేసుకొని, మన పనులు మనం చేసుకొని, జాబుకి వెళ్ళే వాళ్ళు జాబుకి వెళ్ళి, ఇంట్లో అత్తమామల్ని చూసుకొని, పిల్లల్ని చూసుకొని అన్నీ చేసుకుంటూ ఉండి అక్కడ అమ్మవారు అంటే నీట్గా ఉండటం, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవటం కానీ, ఒకరితో గొడవలు పడకుండా ఉండటం కానీ, నోరు పారేసుకోకపోవటం కానీ, చీటికి మాటికి చిరాకు పడటం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉన్నప్పుడు అమ్మవారు అక్కడే ఉంటారండి, ఎక్కడో ఉండరు. మనం ఏదో హంగులు ఆర్భాటాలు చేస్తూ పూజలు చేసి మిగతా టైం అంతా కూడా ఇష్టం వచ్చినట్లు ఉంటే అమ్మవారు ఎలా ఉంటారు ఇంకా మన దగ్గర ఎలా ఉంటారు, ఉండరు. ఇంకా ఒక చిన్న స్టోరీ నార్మల్గా అయితే ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఇంకా లక్ష్మీదేవి ఏం చెప్తుందంటే, నేను ఇంకా అయిపోయింది, ఇంకా ఇన్ని రోజులు నేను మీ ఇంట్లో ఉన్నాను కదా, ఇక నా తర్వాత మా అక్క వస్తుంది జ్యేష్ఠాదేవి అంటే మన అంటే ఎలా అంటే ఒక ఇంట్లో చిరాకు పడటము, ఊరికి చీటికి మాటికి గొడవలు పడటము, నీట్నెస్ లేకుండా ఇట్లా చాడీలు చెప్పుకోవటం కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఇంకా ఇదే నడుస్తూ, అంటే మనకి దరిద్ర దేవత అని అంటారు కదా, మనం అంటాం కదా ఇంట్లో కూడా నీట్గా పెట్టుకోకపోతే ఏంటి దరిద్రం పట్టినట్టు, ఏంటి ఇది, ఇల్లు నీట్గా పెట్టుకుంటున్నాయి కదా, ఇల్లుని చూడు ఇల్లాలిని చూడు అని అంటారు. సో అట్లా అమ్మవారు చెప్పి వెళ్ళిపోతారనమాట. నా తర్వాత వస్తారు మా అక్క అని చెప్పి వస్తుందనమాట ఇంట్లోకి ఇంకా జ్యేష్ఠాదేవి. వచ్చిన తర్వాత ఆ రోజు ఏంటంటే వాళ్ళ ఒక ఫ్యామిలీ నార్మల్గానే అత్త మామ కొడుకు, కోడలు, పిల్లలు ఇట్లా ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ అనమాట. ఆ రోజు ఇంట్లో ఏంటంటే కూరలో కొంచెం ఆ రోజు ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట అనుకోకుండా. సో తింటారు, అందరూ తింటారు. ఏమంటారు, ఫస్ట్ మామగారు, అత్తగారు అందరూ తింటారు. లాస్ట్కి వండిన కోడలు కూడా తిన్నప్పుడు ఉప్పు కొంచెం ఎక్కువగా ఉంటుంది. అరే ఉప్పు ఇంత ఎక్కువగా ఉంది, అదేంటి ఎవరు ఏమనలేదు అని చెప్పి. సో మళ్ళీ తర్వాత కూడా ఏదో సంథింగ్ చేయాల్సిన పనులు టైంకి చేయకుండా డిలే అయినప్పుడు కూడా ఎవరు ఏమనరు, ఏ గొడవలు కూడా రాకుండా మామూలుగా శాంతంగా ఉంటారు. ఇప్పుడేంటి, ఏదైనా సరిగ్గా చేస్తే కూడా కొంచెం తక్కువైనా ఎక్కువైనా కూడా ఎక్కడి గొడవలు ఇవన్నీ చేసే రకాలు ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలా వరకు అయితే. మంచి చేసినా కూడా ఒక మెచ్చుకోవటం కూడా ఉండదు, బాగుంది ఇవాళ చాలా బాగా చేసావు అని చెప్పి. అట్లాంటిది ఉప్పు ఎక్కువైనా కానీ వీళ్ళ ఇంట్లో ఏంది గొడవలు రావట్లేవు ఇన్ని రోజులైనా కానీ, ప్రతిదీ కూడా వాళ్ళకు నచ్చినట్లుగా జరగట్లేదు, ఏదో ఒక దానికి అయితే గొడవ పడతారు అనుకుంటే వీళ్ళు గొడవ పడట్లేదు ఏంటి అని చెప్పి ఇంకా లాస్ట్కి ఇంకా అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట, జ్యేష్ఠాదేవి కూడా. ఎందుకు అంటే వీళ్ళు దేనికి గొడవలు పడట్లేదు, అర్థం చేసుకొని మంచిగా ఉంటున్నారు. మరి అర్థం చేసుకొని గొడవలు పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని అక్కడ ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకొని మనుషులను అర్థం చేసుకొని ఒకరికొకరు గొడవలు పడకుండా ఉన్నప్పుడు ఇంకా జ్యేష్ఠాదేవి ఎలా ఉంటుందండి? దరిద్ర దేవత అక్కడ ఉండదు కదా మరి. అంటే అర్థం ఏంటి, లక్ష్మీదేవి అయినా ఎవరైనా ఏ అమ్మవారైనా కానీ మన ఇంట్లో ఎప్పుడు ఉంటారు అంటే మనము ఎలాంటి గొడవలు పడకుండా, చిరాకులు లేకుండా, సంతోషంగా ఎప్పుడు సంతోషంగా ఉండటము, నవ్వుతూ ఉండడము, నవ్వుతూ చిరుమందహాసంతో ఉండటం కానీ, ఎవరినైనా మంచి మాటలతో పలకరించటం కానీ, లేదంటే ఇంటికి వచ్చిన వాళ్ళని అట్లా పలకరించటం కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా సంతోషంగా చూసుకోవటం కానీ, ఇట్లా పనులు చేస్తూ టైంకి ఏ టైంకి ఏది చేయాలో అది చేస్తేనే కదా అమ్మవారు కూడా ఉంటారు ఇంట్లో. లక్ష్మీదేవత అయినా సరే కొలువు ఉంటుంది. ఇవేవి చేయకుండా జస్ట్ నేను మంచిగా రెడీ అయ్యి అలంకరించి ఫుల్ పూజలు చేసి మిగతాదంతా నేను యాజ్ టీజ్గా చేస్తాను, గొడవలు పడతాను, ఇంట్లో అత్తమామలతో గొడవ పడతాను, బయట వాళ్ళతో గొడవలు పడతాను, హస్బెండ్తోని చిరాకులు పరాకులు ఇవన్నీ చేస్తూ పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం, పిల్లల మీద చేతులు ఎత్తటం, అరవటము, ప్రతిదానికి చిరాకు పడటం, ఇట్లాంటివన్నీ చేస్తుంటే ఇంకా ఇంట్లో లక్ష్మీదేవత ఎలా ఉంటారండి చెప్పండి.
సో ఇట్లాంటివన్నీ లేకుండా మంచిగా ఉంటేనే కదా, అంటే అర్థం ఏంటి, అలాంటివి ఏవి ఇంట్లో ఉండనప్పుడు ఆటోమేటిక్గా పాజిటివ్నెస్ ఉంటుంది, ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంకా ఇలా ఉంటే ఇంతకంటే ఇంకా ఏం కావాలండి మనకి జీవితానికి? ఇదే కదా కావాల్సింది. మనకి ఏం కావాలి? మనకి డబ్బు కూడా ఏదో డబ్బు సంపాదించాలి అని చెప్పి పరిగెత్తి సంపాదన వైపు వెళ్తూ మిగతా విషయాలన్నీ పక్కన పెట్టేసి, ఫ్యామిలీని పక్కన పెట్టేసి, వాళ్ళకి ఇవ్వాల్సిన టైం ఇవ్వకుండా, దేవుడికైనా సరే మనము కాసేపు కూర్చొని ఒక 10 నిమిషాలైనా సరే దేవుడికి కేటాయించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఉదయం అయినా సాయంత్రం ఏదో ఒక టైంలో ఏముందిలే మనకి టైంకి గడుస్తుంది, అన్నీ వస్తున్నాయి, ఇంకా దేవుడితో పని ఏంటి అని అనుకునేటట్టే ఉన్నారు. డబ్బు అయినా సరే ఎంత సంపాదించాలి అంటే చెప్పారు, మన చెయ్యి కాదు, మన కాలు చెప్పు ఏ సైజు ఉంటుంది, ఒక సైజు ఎక్కువైనా మనకి పనికిరాదు, సైజు తక్కువైనా మనకి పనికిరాదు. కాలు చెప్పు మనం వేసుకునేది సైజు ఎక్కువైతే లూజ్ అవుతుంది, వేసుకోలేము, తక్కువైనా వేసుకోలేము. అలాగే మనం సంపాదించే డబ్బు అయినా అంతేనండి, ఏదైనా సరే మనకి ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఎంత ఉండాలో అంత సంపాదించుకుంటే చాలు. మన తర్వాత మన పిల్లలకి ఎంతో కొంత, లేదు అంటే వాళ్ళు పెద్దగైన తర్వాత వాళ్ళు సంపాదించుకునేంత ధైర్యాన్ని ఇవ్వటం కానీ, లేదంటే అలాంటి సందర్భాలు మనం క్రియేట్ చేయటం కానీ, మంచిగా చదివించటం కానీ, పిల్లల్ని వాళ్ళకి మంచి మానవత్వ విలువలు నేర్పించటం కానీ, మంచి బుద్ధి నేర్పించటం, ఒకరికి సహాయం చేయాలి అని చెప్పి ఎప్పుడూ ఒకరి దైవం మానుష రూపేనా అని ఊరికే అనలేదు కదా దేవుడు. నేను దేవుణ్ణి అని చెప్పి చూపించుకునే మన అలంకారాలు ఇవన్నీ, కిరీటాలు, నగలు ఇవన్నీ పెట్టుకొని ఎప్పుడూ రాడండి దేవుడు. మనిషి రూపంలోనే వస్తాడు మనకి. ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం కానీ, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం కానీ, ఇట్లాంటివన్నీ ఏదైనా సరే సహాయం చెయ్యటంలోనే కదా ఉన్నాడు. ఆ పరమేశ్వరునికే సహాయం చేసిన ఫీల్ అయినట్టు ఫీల్ అవుతారు. మన ఆకలితో అన్నం పెట్టినా కూడా సాక్షాత్తు పరమశివుడికే మనం అన్నం పెట్టినట్టు అంత అట్లా అనుకొని ఎవరికైనా సరే చిన్న సహాయం, ఆపదలో ఉన్న వాళ్ళకి ఏదైనా సరే ఒక సహాయం మనకి చేతనైనంత మనం చేసినప్పుడే కూడా మనకి మానవత్వం అయినా సరే అక్కడ చాటుకునేది, ఒక మనిషికి విలువలు కూడా అక్కడే కదా తెలిసేది. ఊరికనే మనము బాగున్నామా, మన ఫ్యామిలీ బాగుందా అంతే, ఇంకా పక్కనవి మనకు అనవసరం. ఇట్లా ఉంటే ఎప్పటికీ కూడా ఒక మిమ్మల్ని అంటే మీరేంటనేది పక్కన వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఎప్పటికీ కూడా అందరికీ అంటే అందరూ మెచ్చుకునేలాగా కాదు, ఒక స్థాయికి అయితే ఎప్పటికీ రాలేరు. ఒకరి పట్ల అంటే ఒకరి దృష్టిలో కూడా వీళ్ళు పలానా మంచి అని చెప్పి కూడా ఎవ్వరికి రారండి. మనకు మనం అనుకోవటం తప్ప అంత సెల్ఫిష్గా కూడా ఉండకూడదు. నాకైతే అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వలన లేదంటే మనుషులు ఈ ప్రభావం అనేది, సోషల్ మీడియా ప్రభావం అనేది చాలా వరకు పడుతుందండి. మనం ఎంతసేపు దేనికైనా ఒక టైం అనేది కేటాయించి మనం ఈ టైంలో ఇది చేయాలి, ఫోన్ చూసుకోవటానికైనా సరే జస్ట్ ఒక 2 అవర్స్ డేలో ఈ టైంలోనే నేను చూసుకోవాలి, లేదు ఇట్లా మనం కేటాయిస్తే మిగతా టైం వేరే మనకి అవసరమైన వాటికి మనం అవసరమైన వాటికి కేటాయించడానికి వీలవుతుంది. సో అలా కాకుండా టైం వేస్ట్ చేసుకుని, టైంని దుర్వినియోగం చేసుకొని తర్వాత నాకు టైం లేదు, అయ్యో నాకు టైం ఉంటే నేను చేసేది, ఇట్లాంటివన్నీ అవ్వకుండా మనము దేనికి ఏది ఎంత కేటాయించాలో కేటాయించి మంచిగా ఉండి నలుగురితో ఎప్పుడైనా పలానా వ్యక్తి అన్నప్పుడు అవునా ఆ వ్యక్తి చాలా మంచోడు, లేదంటే మంచి పనులే చేస్తాడు అని మన వ్యక్తి మన పేరు ఎవరైనా విన్నప్పుడైనా సరే, మన గురించి ఎవరైనా చెప్పినప్పుడు నాలుగు మంచి మాటలు వాళ్ళతో వినాలి తప్ప వాడా ఏ ఛీ అన్న ఫీలింగ్ అనేది రాకుండా జీవించడానికి ట్రై చేయాలండి. అంతే తప్ప ఎన్ని డబ్బులున్నా ఏం చేసినా ఎంత ఉన్నా మనిషికి వాల్యూ లేకపోతే అవన్నీ ఉండి కూడా వేస్టే నన్ను అడిగితే. సో ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని చూస్తుంటే చెప్పాలి అనిపిస్తుంది. అదేదో నాకు నేను ఇలా వీడియో రూపంలో మీ అందరికీ చెప్పడానికే నేను ట్రై చేస్తున్నానండి. బట్ నేను చెప్పేది మీకు ఎలా అనిపించినా కానీ నాకు చెప్పాలనిపించింది నేను చెప్తున్నాను. కొంతమందికి తప్పుగా అనిపించవచ్చు, లేదంటే ఎవరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి మనం ఏం చెప్పినా కూడా, బట్ రిసీవ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా కానీ. నేనేమో తప్పుగా అయితే చెప్పలేదు నాకు తెలిసి. అలా మీకేమైనా తప్పుగా అనిపించి నేను ఎవరినైనా కించపరిచినట్టు అనిపిస్తే మాత్రం సారీ అండి. బట్ నాకు అనిపించింది అయితే నేను చెప్తున్నాను. అమ్మవారికైనా దేవుడికి ఎవరికైనా కానీ మనకి తోచినంతలో ఒక నైవేద్యం చేసి పెట్టినా, 2 పువ్వులు పెట్టినా మనసును అక్కడ ప్రశాంతంగా అమ్మవారి మీద పెట్టి కొంచెం సేపు అయినా సరే కూర్చొని నిమ్మలంగా మనసుని ప్రశాంతం చేసుకొని ఉంటున్నామా లేదా, భక్తితో ఉంటున్నామా లేదా అనేది చూసుకోవాలి తప్ప వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, నేను అలా చేయలేదని బాధపడటం ఇట్లాంటివి కాదండి. నలుగురితో మంచిగా ఉండటం, మంచిగా మాట్లాడటము, పక్క వాళ్ళ గురించి వాళ్ళు అలా వీళ్ళు ఇలా అని చెప్పి ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. అట్లాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం వినాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇట్లాంటివి లేకుండా మనము మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటుందా లేదా, వాళ్ళకి నేను సరిగ్గా చూసుకుంటున్నానా లేదా, టైంకి చేస్తున్నానా లేదా, నా వల్ల ఏమైనా అవతల వాళ్ళకి ఇబ్బందిగా ఉందా అనేది మనము చూసుకుంటే ఇంకా అంతకు మించి ఏముండదండి. ఒక మనిషి మంచి అని చెప్పటానికి అవతలి వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి నచ్చిన పని మనం చేస్తే మంచి, లేదు అంటే లేదు అనుకున్నప్పుడు వాళ్ళ గురించి మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు మనల్ని మంచిగా అనుకోవాలి కాబట్టి నేను వాళ్ళకి నచ్చిన పని చేస్తేనే నన్ను మంచిగా అనుకుంటారు కాబట్టి నేను చేస్తా అనుకొని మాత్రం ఎప్పుడు చేయొద్దు. అది కరెక్టా లేదా, అవసరమా లేదా అని అనుకొని చెయ్యాలి, అంతే తప్ప ఎదుటి వాళ్ళ మెప్పు కోసము ఏది చేయాల్సిన అవసరం లేదు. సో అమ్మవారికైనా సరే ఎవరికైనా కానీ భక్తితో ఏదైనా చేయాలి తప్ప పక్క వాళ్ళు చూడాలి, వాళ్ళు ఎదుటి వాళ్ళు చూసి మెచ్చుకోవాలి అని అనుకుని మాత్రం ఎప్పుడు చేయొద్దు. నువ్వు నీట్గా ఉంచి నీట్గా పెట్టుకొని అన్నీ ముఖ్యంగా మనసు నిర్మలంగా పెట్టుకొని కుళ్ళు కుతంత్రాలతో కాకుండా మంచిగా మంచి ఆలోచనలతో మంచి భావాలతో ఉండి నలుగురికి మంచి చేయాలి అన్న ఆలోచన చేతనైతే చేయాలి, లేదంటే చెడు చేయకుండా ఉండాలి. అట్లాంటి ఆలోచనలు మన అహంకారాన్ని, నాలో ఉన్న అహంకారాన్ని తీసే తల్లి అని చెప్పి అమ్మవారిని కోరుకోవాలి, అంతే తప్ప నాకు అవి కావాలి ఇవి కావాలని ఎప్పుడు కూడా అడగొద్దండి. అమ్మకి తెలుసు ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వద్దు అని అన్నీ ఆమె చూసుకుంటారు. మనం చేయాల్సింది మనం చేయాలి అంతే. సరే అండి, ఈ వీడియోలో అయితే నేను ఈ అడ్రస్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, కింద నేను అడ్రస్ పెడతాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా సో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఎప్పటికీ కూడా మీ పట్ల నేను చాలా కృతజ్ఞతతో ఉంటాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. సరే అండి, ఉంటాను. నమస్తే.